గణేష్ ఘాట్లో జరుగుతున్న పనులను పరిశీలించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు నగర కమిషనర్ సూర్యతేజ ఐఏఎస్, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ మరియు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరు కూడా అనుమతులు తీసుకోవాల్సిందే, అందరూ కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి అన్నారు. అంగరంగ వైభవంగా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరం ఒకటే గణనాథుని నిమజ్జనం నిర్వహిస్తున్నాం. ఒక్క నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గం నుంచి కాకుండా కోవూరు మరియు సర్వేపల్లి ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి గణేష్ ఘాటులోని నెల్లూరు చెరువులో ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత ఈ గణేష్ నిమజ్జనాన్ని ఒక కన్నుల పండుగగా నిర్వహిస్తున్నామన్నారు. భాగ్యనగరం హైదరాబాద్లోని తరహాలో నెల్లూరు నగరంలో కూడా ఒకే రోజు సామూహిక నిమజ్జనానికి కార్యక్రమానికి పిలుపునిచ్చామని ఎమ్మెల్యే తెలిపారు.